choreographer jani master పైన ఆయన అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో ఆ మహిళ పైన లైంగిక వేధింపులు చేశారనే ఆరోపణల నేపథ్యంలో jani master పైన కేసు నమోదైంది. కేసు నమోదైన తర్వాత దాన్ని నార్సింగి పోలీసులకు సిఫార్సు చేశారు. అక్కడి నుంచి బదిలీ చేశారు. ఎందుకంటే ఎవరైతే నమోదు చేసినటువంటి మహిళ ఉందో ఆమె నార్సింగి ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తురాలు కాబట్టి ఆ కేసును అక్కడ బదిలీ చేస్తున్నామని చెప్పేసి కూడా రాయదుర్గం సంబంధించినటువంటి పోలీసులు తెలిపారు. అయితే ఈ నేపథ్యంలో జనసేనకు సంబంధించి jani master గతంలో ఎన్నికల సమయంలో ఆ పార్టీలో జాయిన్ అవ్వడము, ఎన్నికల సమయంలో జనసేన పార్టీకి సంబంధించి అభ్యర్థులు కానివ్వండి, లేదంటే pawan kalyan తరపున ఆ నియోజకవర్గాల్లో కూడా ప్రచారం చేసి వాళ్ళకి మద్దతుగా నిలిపాడు. ఆ తర్వాత ఎన్నికల్లో గెలిచిన తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత jani master తన వంతు సాయంగా ప్రభుత్వానికి అండగా మాట్లాడుతూ వస్తున్నారు. అలాగే pawan kalyan పైన, జనసేన పార్టీ పైన ఎవరు ఏ కామెంట్స్ చేసినా కూడా వాటికి తిప్పికొట్టే విధంగా సమాధానాలు ఇస్తూ వస్తున్నారు. అయితే తాజాగా ఏదైతే jani master పైన నమోదైనటువంటి కేసు ఏదైతే ఉందో ఆ కేసుకు సంబంధించి జనసేన పార్టీ రియాక్ట్ అయింది. జనసేన పార్టీ రియాక్ట్ అయ్యి జానీ మాస్టర్ని పార్టీ నుంచి అలాగే పార్టీ కార్యక్రమాల నుంచి కూడా పక్కన పెట్టేస్తున్నట్టు కూడా ఒక లేఖను విడుదల చేసింది. ఈ లేఖని స్వయాన pawan kalyan సంతకంతోనే జనసేన పార్టీ అఫీషియల్గా రిలీజ్ చేసినటువంటి ఒక పరిస్థితిని కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే జానీ మాస్టర్కి సంబంధించి ఏవైతే ఆరోపణలు చేసినటువంటి మహిళ ఉందో ఆమె ఇచ్చినటువంటి ఎఫ్ఐఆర్లో మాత్రము విస్తుగొలిపే నిజాలు బయటకు వస్తున్నాయి. ఎవరు ఊహించిన విధంగా షాకింగ్ విషయాలను ఆమె బయటకు చెప్తూ వస్తుంది. ఎందుకంటే గతంలో జానీ మాస్టర్కి సంబంధించి jani master దగ్గర 2019లో ఆయన కింద అసిస్టెంట్గా జాయిన్ అయ్యాను. ఆ తర్వాత ఇప్పటి వరకు ఆయన దగ్గర పనిచేస్తూ ఉన్నాను. కానీ కొంతకాలంగా ఆయన నా మీద లైంగికంగా వేధించాలని చెప్పేసి చాలా ట్రై చేశారు, లైంగిక వేధింపులకి పాల్పడ్డారు. కానీ నేను ఎక్కడా కూడా భయపడకుండా ఆయనకు లొంగకుండానే పనిచేశాను. ఆయన దగ్గర చాలాసార్లు ఆయన చెప్పింది చేయలేదని చెప్పేసి నా మీద చేయి చేసుకోవడము, నన్ను కొట్టడం కూడా చేశారని చెప్పేసి ఆ మహిళ చెప్తూ వచ్చింది. సో ఇవన్నీ ఒక్కొక్కటిగా చూస్తూ వస్తున్నప్పుడు jani master మీద ఈ ఆరోపణలు చాలా పెద్ద ఎత్తున మహిళ చేస్తుండటంతో ఎంతవరకు నిజం ఉందా లేదా అనేది మాత్రం దీని మీద తెలియాల్సింది. కానీ ఇప్పుడు ఎక్కడా కూడా jani master దీనికి సంబంధించి రియాక్ట్ అవ్వలేదు. ఇది నిజమా లేదా కాదా, అవాస్తవం అనేది కూడా ఎక్కడా కూడా దానికి సంబంధించి ఆయన ఒక వీడియో రిలీజ్ చేయడమో లేదంటే ఆయనకి సంబంధించి మాట్లాడటమో కూడా ఎక్కడా కూడా జరగలేదు. గతంలో ఈ కేసులకు సంబంధించి అంటే ముఖ్యంగా ఇండస్ట్రీకి సంబంధించి మూవీ ఆర్టిస్ట్కి సంబంధించి వస్తున్నటువంటి ఇబ్బందులు కానివ్వండి, లేదంటే పెద్ద పెద్ద హీరోయిన్లు కానివ్వండి, లేదంటే చిన్న చిన్నగా ఇక్కడ ఇలా ఉన్నటువంటి అసిస్టెంట్ల మీద జరుగుతున్నటువంటి లైంగికంగా జరుగుతున్నటువంటి దాడులకు సంబంధించి కానివ్వండి, చాలా బయటకు వస్తున్నప్పటికీ కూడా ఎక్కడా కూడా ప్రభుత్వం దానికి సంబంధించి ఒక చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కానీ లేదంటే కొత్త చట్టాన్ని తీసుకొచ్చాలని ప్రయత్నించి కూడా ఎక్కడా జరగలేదు. మీటు ఉద్యమాన్ని ఇప్పటికే మనం చూస్తూ వచ్చాము. మీటు ఉద్యమానికి సంబంధించి ఇలాంటి ప్రక్రియల్ని ఖండించే విధంగా లేదంటే వీటన్నింటినీ కూడా అరికట్టే విధంగా మీటు ఉద్యమం వచ్చింది. అప్పుడు కూడా ఎవరు కూడా స్పందించలేదు. తాజాగా మలయాళం ఇండస్ట్రీకి సంబంధించి అక్కడ జరిగినటువంటి ఒక ఇష్యూ వల్ల అక్కడ ఒక డైరెక్ట్గా జస్టిస్ హేమ అనే ఒక కమిటీ వల్ల అక్కడ వచ్చేసి ప్రత్యేకమైన ఒక చట్టాన్ని తీసుకొచ్చి మహిళలకి, ముఖ్యంగా ఇండస్ట్రీకి కొత్తగా ఎవరైతే రావాలనుకుంటున్నారో కొత్తగా వచ్చేటువంటి ఆడవాళ్ళకి ఒక భద్రత కల్పించే విధంగా ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. అలాంటి చట్టాన్ని టాలీవుడ్లో కూడా తీసుకురావాలని చెప్పేసి చాలామంది చెప్తూ వస్తున్నారు. ఆ తర్వాత డైరెక్ట్గా సమంత లాంటి వాళ్ళే ఇండస్ట్రీల్లో, అంటే ఒక్క తెలుగు ఇండస్ట్రీయే కాదు అన్ని ఇండస్ట్రీల్లో ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయి, కాస్టింగ్ కౌచ్ లాంటి ఇబ్బందులు, అలాగే మహిళల్ని ముఖ్యంగా హీరోయిన్లుగా సంబంధించి కానివ్వండి, క్యారెక్టర్ ఆర్టిస్టులుగా సంబంధించి కానివ్వండి, కొత్తగా ఎవరైతే రావాలనుకుంటున్నారో వాళ్ళకి సంబంధించి కానివ్వండి, ఇలాంటి వాళ్ళపైన ఎక్కువగా ఇలాంటి అరాచకాలు, ఇలాంటి లైంగికానికి సంబంధించిన వేధింపులు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయని చెప్పేసి సమంత లాంటి వ్యక్తులే డైరెక్ట్గా మీడియాకి ముందుకొచ్చి మాట్లాడినటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తూ వచ్చాం. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు జానీ మాస్టర్కి సంబంధించినటువంటి ఈ అంశము కొంత పెద్ద ఎత్తున వైరల్ అవ్వటము, దాంతోపాటు రాజకీయాలకు సంబంధించి ఈ వ్యక్తికి సంబంధించి రాజకీయాలకు సంబంధించి కూడా యాక్టివ్గా ఉన్నటువంటి ఒక పర్సన్ కావడం వల్ల ఇది రాజకీయ కోణంగా కూడా మారే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే రాజకీయ కోణంగా ఎందుకు మారుతుంది అంటే ఇండస్ట్రీకి అంటే సినిమాకి పాలిటిక్స్కి చాలా దగ్గరగా సంబంధంతో ఉంటూ ఉంటుంది. ఖచ్చితంగా సినిమా వాళ్ళ ఇంపాక్ట్ రాజకీయాల మీద మనం చూస్తూ వచ్చాము. అలాగే రాజకీయాలకు సంబంధించి కూడా ఆ సినిమా వాళ్ళు ఎలా బిజినెస్లకు సంబంధించి ఎలా ఉంటాయి కూడా మనం చూస్తూ వచ్చాం. అయితే jani master లాంటి వ్యక్తి ఒక పార్టీకి సంబంధించి ఆయన ప్రచారం చేసి ఆ పార్టీలో జాయిన్ అయ్యి అక్కడ ఎన్నికల సమయంలో అక్కడ ప్రచారం చేయటం, ఆ అభ్యర్థులకు సంబంధించి మాట్లాడినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆయన మీద ఇలాంటి అభియోగాలు రావటం వల్ల డైరెక్ట్గా ఆ పార్టీ మీద ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ పార్టీ క్రమశిక్షణా చర్యలు తీసుకొని జానీ మాస్టర్ని కూడా సస్పెండ్ చేస్తున్నట్టు కూడా తెలిపింది. మరి ఈ విషయం మీద ఇప్పుడు ఇంతవరకు జానీ మాస్టర్ క్లారిటీ ఇవ్వలేదు. ఖచ్చితంగా జానీ మాస్టర్ క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నటువంటి నేపథ్యంలో, ఇంత పెద్ద ఎత్తున ఆయన మీద అభియోగాలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ దీనికి ఒక సొల్యూషన్ ఇవ్వకపోతే ఇవి మరింత పెరిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి దీని మీద జానీ మాస్టర్ క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే పోలీసు ఏదైతే కేసు నమోదు చేశారో దాన్ని నార్సింగి సిఐ ఇప్పుడు ఆ కేసుని పరిశీలిస్తున్నారు. నార్సింగి సిఐ త్వరలోనంటే మరి కొద్ది గంటల్లోనో లేదంటే రేపు ఉదయమోనో జానీ మాస్టర్ని అరెస్ట్ చేసే అవకాశం ఉంటుందంటూ కూడా చెప్తూ వస్తున్నారు. మరి దీని మీద ఎలాంటి చర్యలు ఉంటాయి, పోలీసులు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారనేది మాత్రం తెలియాల్సి ఉంది. కానీ ఏది ఏమైనప్పటికీ జానీ మాస్టర్కి సంబంధించిన ఈ అంశం అయితే మాత్రము ఇప్పుడు పెద్ద ఎత్తున రాజకీయ పరంగా అలాగే ఇండస్ట్రీ పరంగా కూడా ఒక చర్చనీయాంశం అవుతుందనేది మాత్రం మనకి తెలుస్తుంది. దీన్ని ఎలా చూస్తారు, దీన్ని తదుపరి చర్యలు ఎలా ఉంటాయి అనేది మాత్రం తెలియాల్సి ఉంది.